శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారు వచ్చింది. ఎందుకు వచ్చింది అమ్మవారు అంటే, శంకరుల వారు అంతకు ముందే ఏం చేశారు, శివానంద లహరి రాశారు. అమ్మవారి కోపం వచ్చిందట, ముందు అయ్యగారి గురించి రాస్తాడా, నేను కదా ముందని చెప్పేసి అప్పుడు చెప్తే మొట్టమొదటి శ్లోకం ఏమొచ్చిందంటే, శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్వామారాధ్యాం హరిహర విరించాదివిరపి ప్రణంతుం స్తోతుం వా కలమకృత పుణ్య ప్రభవతి అంటారు. అద్భుతమైనది. శివ శివుడంతటి వాడే శక్త్యాయుక్తో యది, శక్తితో కలిసి ఉన్నట్టయితేనే ఆ మహానుభావుడి అస్తిత్వం ఉంటుంది. ఆ శక్తి స్వరూపమైనటువంటిది లేకపోతే మనందరం కూడా బలహీనులు అయి నిర్వీర్యం అయిపోతాం. కాబట్టి శక్తిని ఉపాసించవలసినటువంటి అవసరం ఈ జాతికి, ఈ హిందూ జాతికి ఉంది అని గుర్తించినటువంటి వారు కాబట్టి శంకర భగవత్పాదులు వారు మనందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని అందించారు. మీకు అందరికీ తెలిసినటువంటి ఒక విషయం ఉంది, భజగోవింద శ్లోకాలు ఇచ్చారు, మీ అందరికీ పరిచయం, మనందరం పాడుతూ ఉంటాం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అని చెప్పారు కదా. దీన్ని ఇప్పుడు తిరగ రాసుకున్నాం ఆధునిక కాలానికి. వినండి ఒకసారి. భజ భరతోర్వీం భజ భరతోర్వీం భరతోర్వీం భజ భవ్యమతే సంప్రాప్తే సంఘర్షే కాలే సంప్రాప్తే సంఘర్షే కాలే నహి నహి రక్షతి శాంతి నినాదః నహి నహి రక్షతి శాంతి నినాదః. భరతోర్విని భజించాలి. సంఘర్షణ వచ్చినప్పుడు శాంతి నినాదం అవసరం లేదు. ఏ యోధుడైతే మన రక్షణ కోసం పోరాడుతూ ఉన్నాడో ఆ యోధుడి వెంట కలిసి నడిచి ఆ యోధునికి మరింత శక్తిని అందించవలసినటువంటి బాధ్యత ప్రతి పౌరుని మీద ఉంది. ఆ బాధ్యతను మనం ఇవాళ ఈ మల్కాజ్గిరి ప్రాంతంలో నిర్వర్తిస్తున్నాం. అమ్మవారిని ఉపాసించినట్టయితే ఆ ఉపాసన బలం చేత మనకు శక్తి ఉత్పన్నమవుతుంది. ఆ శక్తి దేశానికి మనం ధారాదత్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది. నాయకత్వానికి ధారాదత్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి నాయకత్వ నిర్మాణంలో నిరంతరం కృషి చేస్తున్నటువంటి మా రామచంద్రరావు గారు.